శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి జూలై 6వ తారీఖు నుంచి 12వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలిద్దాం. మరి కుంభరాశి వారికి ఈ వారం అంతా కూడా శుక్రగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా ఉండడం జరిగింది. చతుర్థ కేంద్రంలో స్వక్షేత్రగతుడై మాలవ్య మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగంలో ఈ శుక్రగ్రహ సంచారం వల్ల జాతకులకి అటు చతుర్థ భావ ఫలితాలు, భాగ్యస్థాన ఫలితాలతో పాటు జాతకుడి వ్యక్తిగత సామర్థ్యం, విజయ అవకాశాలు చాలా వరకు పెరగడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శుక్రుడు ద్వారా ఏర్పడినటువంటి యోగం ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి చాలా లాభసాటిగా అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఏదైనా ఒక టాలెంట్ కలిగి ఒక కళారంగంలో నాట్యమో, నటనో, మ్యూజిక్కో, ఇదే బ్యూటీషియన్నో, టైలరింగో ఏదన్నా అవ్వచ్చు. మీలో ఉన్నటువంటి సామర్థ్యానికి, టాలెంట్కి తగిన గుర్తింపు, గౌరవం లభించే అవకాశం ఉన్నది. దాని తర్వాత మాతృ వ్యవస్థలో అంటే మీ తల్లిగారితో ఉన్నటువంటి విరోధాలు కానీ ఇబ్బందులు కానీ తొలగే అవకాశం ఉంది. ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక పరమైన చికాకులు కానీ, వ్యక్తిగత చికాకులు కానీ చాలా వరకు ఈ కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా మీకు సహకరించడం వల్ల కుటుంబాన్ని తీర్చిదిద్దడంలో మీ యొక్క ప్రయత్నం మీరు అనుకున్న విధంగా నెరవేరడం జరుగుతూ ఉంటుంది. అలాగే వాయిదా పడుతున్నటువంటి శుభకార్యాలు ఈ సమయంలో ఒక కొలిక్కి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే విద్యార్థులు విదేశ ప్రయత్నాలు కానీ, పెద్దవాళ్ళు పుణ్యక్షేత్రాన్ని దర్శించడం అనుకోవడం కానీ, కొంతమంది సొంత గృహం కట్టుకోవాలని కానీ, ఒక వాహనం కొనుక్కోవాలనే మీ యొక్క ప్రయత్నం చాలా వరకు ఈ శుక్రగ్రహ అనుగ్రహంతో అంటే ఈ వారమే కాకుండా ఇంచుమించుగా జూలై 25, 26 తారీఖుల దాకా ఈ శుక్రగ్రహ అనుగ్రహం మీ మీద సంపూర్ణంగా ఉండడం వల్ల చాలా వరకు ఏదో ఒక వస్తువో, ఒక వాహనమో, ఒక గృహమో సమకూరుతుంది. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకి అటు ఉద్యోగ అవకాశాలతో పాటు వివాహ ప్రయత్నాలతో పాటు విలువైన వస్త్ర ఆభరణాలు కూడా లభించే అవకాశం ఉంది. ఓవరాల్గా ఈ రాశి వారికి చాలా కాలంగా దూరమైనటువంటి సుఖాలకి, సంతోషాలకి, ఆనందాలకి కొన్ని రోజుల పాటు ఎటువంటి ఇబ్బందులు లేకుండా హ్యాపీగానే కాలం గడిపే అవకాశం ఉంటుంది. ఇక పంచమ స్థానంలో ఉన్నటువంటి గురువు, రవి మీ యొక్క సంతానానికి తగిన గుర్తింపు, గౌరవం లభిస్తూ ఉంటుంది.
సంతానం కొరకు ఆశిస్తున్నటువంటి దంపతులకి ఈ సమయంలో సంతానం కలిగే శుభవార్త వింటారు. తగు విధంగా ఏదైనా వైద్యుణ్ణి సంప్రదించి ప్రయత్నం చేయాలన్నా కూడా కృత్రిమంగా కూడా వైద్యపరంగా కూడా సంతాన యోగ్యానికి సరైనటువంటి అవకాశం ఇది. అలాగే ప్రేమ వివాహాల వరకు చాలా వరకు ఆలోచించవలసి ఉంటుంది. పెద్దలు కూర్చుని పెళ్లి వరకు కొంతవరకు ఈ వారంలో ఈ నెలలో సక్సెస్ ఉంది తప్ప లవ్ మ్యారేజ్ లాంటివి చేసుకుంటే అది కంపల్సరీగా ఇంటర్ క్యాస్టో ఇంటర్ రిలీజియన్ అవటం వల్ల అది చాలా వరకు మీ కుటుంబ పెద్దల యొక్క ఇష్టానికి వ్యతిరేకంగా ఉంటుంది. కాబట్టి కొంతకాలం పాటు దాన్ని వాయిదా వేసుకోవడం మంచిది. ఏదేమైనా ఈ కుంభరాశి కుంభలగ్నం వారికి లవ్ అఫేర్ అన్నది ఎప్పుడూ కూడా సక్సెస్ కాదు. ఇది ఫస్ట్ టైము. అంటే ఇంచుమించుగా వీళ్ళు 24, 26, ఇంచుమించుగా 21వ సంవత్సరంలో కూడా ప్రేమలో పడడం, ఏదో ఇష్టపడడం జరుగుతూ ఉంటుంది. అప్పటికి వాళ్ళు ఇంకా సక్సెస్ కాకపోవడం వల్ల కొన్నాళ్ళ పాటు ఈ ప్రేమ పెళ్లి ప్రయత్నాన్ని వాయిదా వేసుకోవడం, ప్రేమని త్యాగం చేయడం జరుగుతూ ఉంటుంది. అదే జ్ఞాపకాల్లో ఉంటూ వచ్చిన సంబంధాలను వదులుకొని 36 దాకా కూడా వెళ్ళొచ్చు. కాబట్టి ఏదైనా కుంభరాశి కుంభలగ్నం వారు ప్రేమ ప్రయత్నానికి దూరంగా ఉంటే మంచిది. బట్ ఏదైనా లగ్నంలో ఉన్నటువంటి రాహు కొన్ని వివాదాస్పద నిర్ణయాలు తీసుకోవడానికి కారణమవుతుంది. కుటుంబ స్థానంలో ఉన్నటువంటి శని మీరు తీసుకున్న ప్రతి నిర్ణయానికి కూడా మీ కుటుంబ సభ్యులు వ్యతిరేకించడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా నిజాయితీగా సాంప్రదాయంగా కొన్నాళ్ళ పాటు సర్దుకుపోతే చాలా విషయాలు మీకు అనుకూలంగా మారుతాయి. ప్రస్తుతానికి వచ్చిన అవకాశాలను ఉపయోగించుకుంటూ రాని విషయాల్ని అడ్జస్ట్ అవుతూ ముందుకెళ్తేనే మీ యొక్క సంసారం కానీ, జీవితం కానీ, ఉద్యోగం కానీ సజావుగా సాగే అవకాశం ఉంటుంది. ఏమాత్రం రివర్స్ అయినా అసంతృప్తితో ఉన్నా అది కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి. ఈ ఆషాఢ మాసంలో ప్రస్తుతం ఈ వారంలో కానీ ఈ ఆషాఢ మాసంలో కానీ ఆర్థిక సమస్యలతో ఉన్నవాళ్ళు, ఆర్థిక పరమైన ఇబ్బందులు కానీ ఈతి బాధలు కానీ ఉన్న వాళ్ళకి ఒక ఖచ్చితంగా పనిచేసే రెమెడీ ఒకటి చెప్పడం జరుగుతుంది. ఇది కొద్దిగా ధనంతో, శ్రమతో, నియమంతో కూడుకున్నది. మరి ఏదైనా ఒక గురువారం రోజు ఒక 5 కానీ 3 కానీ ఒక మంచి పండుగ ముద్రగా ఉన్నటువంటి కొబ్బరికాయలు, ఆ కొబ్బరికాయలు భగవంతుడికి ముందుగా భగవంతుడికి సమర్పించకుండా మీకు మీరుగా ఆ కొబ్బరికాయలు బ్రేక్ చేసి ఆ కొబ్బరి కోరు, అలాగే గోధుమ పిండి, కేవలం గోధుమ పిండి మాత్రమే ఉపయోగించి, అలాగే నెయ్యి మాత్రమే ఉపయోగించి మరి అప్పాలని ఒక వంటకాన్ని తయారు చేస్తూ ఉంటారు. ఇది ఎక్కువగా పూరి జగన్నాథ స్వామికి నైవేద్యంగా పెట్టడానికి ఉంటుంది. ఎక్కువగా ఇది మన ఆంధ్ర ఒరిస్సా ప్రాంతం వారికి ఈ అప్పాలు ఏ విధంగా చేయాలన్నది తెలుస్తుంది. అది మరీ పెద్ద సైజు కాకుండా మరీ చిన్న సైజు కాకుండా 108 అప్పాలు తయారు చేయవలసి ఉంటుంది.
ఈ అప్పాలు తయారు చేసే క్రమంలో కానీ, ఈ కొబ్బరికాయలు కొట్టే క్రమం కానీ ఏ విధంగా కూడా ఎంగిలి అన్నది అవ్వకూడదు. ఇప్పుడు కొబ్బరికాయలు కొడతారు, ఆ కొబ్బరికాయ నీళ్ళు ఈ పిల్లలుగా ఎవరికో తాగిస్తూ ఉంటారు. అలాగే కొన్ని మధ్యలో ఈ రుచి చూస్తూ ఉంటారు, శాంపిల్ చూస్తూ ఉంటారు. తయారైన తర్వాత దేవుడికి పక్కన పెట్టి మిగతా అలా కాకుండా ఆ వంటకం పూర్తి అయ్యేదాకా కూడా చాలా శుచిగా, చాలా శుభ్రంగా మడితో తయారు చేయాలి. ఏమాత్రం ఎంగిలి అన్నది తగలకూడదు. కనీసం ఆ వంటకం తయారు చేస్తున్నప్పుడు మాట్లాడటం కూడా మాట్లాడకూడదు. ఒకవేళ మాట్లాడితే మాస్క్ పెట్టుకుని మాట్లాడవలసి ఉంటుంది, ఎందుకంటే ఆ తుప్పర్లే పడుతుంటాయి కాబట్టి. ఈ విధంగా ఎట్టి ఎంగిలి పడకుండా చాలా నియమంగా 108 అప్పాలు తయారు చేసి ఈ గురువారం రోజు ఆ జగన్నాథ స్వామి అంటే కృష్ణ పరమాత్ముడికే నైవేద్యంగా పెట్టి, ఈ నైవేద్యంగా పెట్టిన తర్వాత కొంత టైము భగవంతుడికి విడిచిపెట్టి ఆ గది తలుపు క్లోజ్ చేసి కనీసం 2-3 ఒక గంటన్నర తర్వాత మళ్ళా ఆ ప్రసాదాన్ని, అంటే అది కేవలం ఒక 12 మందికి, అంటే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్ల వారికి ఒక 12 మందికి ఆ ప్రసాదాన్ని పంచిపెట్టడం, మీరు కూడా తినడం వల్ల కంపల్సరీగా మీకు ఈ యొక్క నైవేద్యం పెట్టడం వల్ల అది మీ నియమాన్ని బట్టి, మీ యొక్క శుభ్రతను బట్టి, ఆ వంట చేసే ప్రదేశాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. చాలా తొందరగా మీరు ఈ ఫలితాన్ని కేవలం 9 అంటే 9 రోజుల్లో మీ యొక్క ఎటువంటి కోరికైనా అది తీరగలిగేది అయితే మాత్రం 100% తీరుతుంది. భక్తి శ్రద్ధలతో ఈ వంటకాన్ని తెలియపోతే నేర్చుకోనన్నా చేయడం వల్ల 100% మీరు ఇందులో విజయాన్ని సాధిస్తారు. ఒక్కసారి ప్రయత్నం చేయండి. మళ్ళా నెక్స్ట్ ఇయర్ మళ్ళా చేయొచ్చు, మళ్ళా నెక్స్ట్ ఇయర్ చేయొచ్చు. కానీ సంవత్సరం సంవత్సరానికి కూడా మీ యొక్క స్థాయి హోదా కూడా పెరగడం అన్నది ఆ జగన్నాథ స్వామి యొక్క అనుగ్రహంతో నెరవేరుతుంది. అంటే మనకి విష్ణుమూర్తి రూపంలో ఏ దైవాన్ని పూజించినా మన కేంద్రాలు అంటే రాశి చక్రంలో ఉన్నటువంటి కేంద్రాలు యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే 1, 4, 7, 10 కేంద్రాలు యాక్టివేట్ అవుతాయి. కేంద్రాలు బలంగా ఉంటే జాతకుడు ఆయుష్ బాగుంటుంది, అదృష్టం బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు చేయడం వల్ల కంపల్సరిగా మీకు మీ జాతకంలో ఉన్నటువంటి అదృష్ట యోగాలు యాక్టివేట్ అయ్యి మిమ్మల్ని అదృష్టవంతులుగా మార్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.